ఇవాళ మనం డే ఫోర్లోకి వచ్చాం. ఫార్టీ ఎయిట్ లాస్ ఆఫ్ పవర్లోని Law four, అవసరమైనదానికంటే తక్కువగా మాట్లాడి. ఇక్కడ ఓ నిజముంది. మన మాటల్లానే మనం కొన్నిసార్లు బలంగా కనిపిస్తాం. కానీ చాలాసార్లు మాటల వల్లనే మన బలహీనత బయటపడుతుంది. ఈ లా చెబుతోంది, నువ్వు ఎంత తక్కువగా మాట్లాడతావో అంత ఎక్కువగా శక్తివంతంగా కనిపిస్తావు. చాలా మాట్లాడితే వారు నీ ఆలోచనలను అంచనా వేస్తారు, నీ లోపాలను తెలుసుకుంటారు, నీ ఉద్దేశాలను చదవగలుగుతారు. కాని నువ్వు తక్కువగా మాట్లాడితే వారు నీ మనసును అర్థం చేసుకోలేరు. అప్పుడు నువ్వు రహస్యంగా, గంభీరంగా, ఒక శక్తివంతమైన వ్యక్తిగా కనిపిస్తావు. చరిత్రలో Louis fourteen, the Sun King. అతని వద్ద మంత్రులు, అధికారులు గంటల తరబడి మాట్లాడేవారు. అతను మాత్రం నిశ్శబ్దంగా వినేవాడు. ఆయన ఒక్క మాట చెప్పినా వారంతా వారాల తరబడి ఆలోచించేవారు, ఈ మాటల అర్థమేమిటి అని. ఇదే సైలెన్స్ యొక్క శక్తి. అమెరికా అధ్యక్షుడు ఆబ్రహాం లింకన్ కూడా తక్కువ మాటలు, అధిక ప్రభావం. తన మాటలను కత్తిలా ఉపయోగించాడు. కాని ప్రతి పదం ఒక నిర్ణయంలా వినిపించేది. జీవితంలో కూడా ఇదే సత్యం. ఎక్కువ మాట్లాడితే నువ్వు సాధారణంగా కనిపిస్తావు. తక్కువగా మాట్లాడితే నీ చుట్టూ ఒక ఓరా ఏర్పడుతుంది, ఒక మిస్టరీ, ఒక రెస్పెక్ట్. కాబట్టి నీ మాటలు నియంత్రించు. అవి కొద్దిగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, అర్థవంతంగా ఉండాలి. ఈరోజు ఒక సాధన. నీ తరువాతి సంభాషణలో నువ్వు చెప్పాలని అనుకున్న మాటల్లో సగం మాత్రమే చెప్పు. కొద్దిగా పాజ్ తీసుకో. చూడి, వాళ్ళు నీ మౌనాన్ని ఎలా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారో. గుర్తుంచుకో, నువ్వు ఎంత మాట్లాడితే అంత విలువ తగ్గుతుంది. తక్కువగా మాట్లాడితే నువ్వే ప్రభావం అవుతావు. రేపు Law five నేర్చుకుందాం. అది నీ reputation, నీ జీవితాన్ని ఎలా నిర్ణయిస్తుందో చెబుతుంది. ఒక వీడియో కూడా మిస్ అవ్వకుండా Subscribe చెయ్యి. ఈ శక్తి ప్రయాణంలో మనం కలిసి ముందుకు సాగుదాం.